Hi friends, welcome back to our channel. ఈ రోజు ఈ వీడియోలో మనం కొత్త వారి కోసం బ్లౌజ్ కటింగ్ చూద్దాము. ఇక్కడ నేను కట్ చేయబోయే మెజర్మెంట్స్ ఇక్కడ స్క్రీన్ పైన ఇస్తాను. మీరు ఈ వీడియో చూస్తే ఎవరికైనా అంటే ఏ సైజు వారికైనా సరే మీరు ఖచ్చితంగా బ్లౌజ్ కట్ చేసి స్టిచ్ చేయగలరు. సో కొత్త వారి కోసం కాబట్టి నేను 3 పార్ట్స్గా డివైడ్ చేస్తున్నాను. ఇది వచ్చేసి మన బ్యాక్ పార్ట్ కటింగ్ చూద్దాము. చాలా ఈజీగా ఉంటుంది. మన బ్లౌజ్ మోడల్ ఏదైనా సరే, అంటే ప్రిన్సెస్ కట్ అయినా, కటోరీ బ్లౌజ్ అయినా, నార్మల్ 3 డాట్ 4 డాట్ బ్లౌజ్ అయినా సరే బ్యాక్ పార్ట్ కటింగ్ అనేది మారదు. ఇప్పుడు మనం లైనింగ్ పార్ట్ కట్ చేసుకుందాము. ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ ఓపెన్ అనమాట. సో కోరంచులు రెండు అటువైపు వచ్చేలాగా ఫోల్డ్ చేసుకున్నాను. ఫోల్డింగ్ ఏమో మన సైడ్ ఉంది. మనం వాష్ చేసి ఐరన్ చేసుకుంటాం కాబట్టి అంచులు రెండు ఈక్వల్గా ఉండకపోతే ఇట్లా స్ట్రైట్ లైన్ గీసేసుకొని ఎక్స్ట్రా అంతా కట్ చేసుకోండి. ముందుగా మనం లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. ఇక్కడ మనం బ్లౌజ్ లెంత్ ఎంత అయితే పెట్టాలి అనుకుంటున్నామో దానికి 1 ఇంచు, అంటే ఎవరికైనా ఏ సైజు వారికైనా 1 ఇంచు కలుపుకొని మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మన బ్లౌజ్ సైజ్ వచ్చేసి 13.5 కదా, సో 1 ఇంచు కలుపుకొని 14.5కి మార్కింగ్ చేసుకున్నాను. ఇక్కడ మన లెంత్కి 1 ఇంచ్ ఎందుకు కలుపుకున్నామంటే ఆ 1 ఇంచులోంచి హాఫ్ కింద నడుం దగ్గర ఖర్చు కోసం, ఇంకో హాఫ్ ఇంచ్ వచ్చేసి మన షోల్డర్ దగ్గర ఖర్చు కోసం.
చేసి
ఇట్లా ముందుగానే కింద హాఫ్ ఇంచ్కి పైన హాఫ్ ఇంచ్కి ఇట్లా లైన్స్ గీసుకోవడం వల్ల మనం ఇప్పుడు చేసే మార్కింగ్స్ అన్నీ ఈ ఖర్చును వదిలేసి మార్కింగ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుంది. కొత్త వాళ్ళు ఇది ఫాలో అవ్వండి. ఇప్పుడు మనం షోల్డర్ మార్కింగ్ చేసుకోవాలి. షోల్డర్ మార్కింగ్ చేసుకునే కంటే ముందు నెక్ లెంత్ మార్కింగ్ చేసుకోవాలి. అదెందుకో నెక్ లెంత్ మార్కింగ్ చేసుకున్న తర్వాత చెప్తాను. మన నెక్ లెంత్ వచ్చేసి 8.5 ఇంచెస్ అనమాట. సో 8.5కి పైన ఖర్చు వదిలేసి మార్కింగ్ చేసుకోండి. ఇక్కడ మనకి నెక్లోకి పావు ఇంచు ఖర్చు కావాలి కాబట్టి ఒక పావు ఇంచు పైనకి మార్క్ చేసుకోండి. అంటే 8.25కి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఈ కప్ సైజ్ కూడా కొలుచుకోవాల్సి ఉంటుంది. ఎందుకు అనంటే మన నెక్ డీప్ అవ్వకుండా, అంటే మనం ఏ షేప్ పెట్టినా సరే డీప్ అవ్వకుండా దీని లోపే పెట్టాలి అనే గుర్తు కోసం ఖచ్చితంగా కప్ సైజ్ కూడా మెజర్ చేసుకోండి. ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్ చూద్దాము. ఇప్పుడు మనం షోల్డర్ మార్కింగ్ చేసుకుందాము. ముందుగా మన ఫుల్ షోల్డర్ వచ్చేసి 15 ఇంచులు అనమాట. దాంట్లో సగం ఎంత? 7.5 ఇంచెస్. ఇక్కడ నెక్ సైజ్ ఎంత? 8.5 ఇంచెస్ కదా, అంటే మీడియం సైజ్ నెక్ కదా. అందుకని మనం ఇక్కడ 1.5 ఇంచెస్ తీసేయాల్సి ఉంటుంది. 7.5లోంచి 1.5 తీసేస్తే మనకి 6 ఇంచెస్ వచ్చింది కదా. ఇప్పుడు మన షోల్డర్ సైజ్ వచ్చేసి 6 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. ఇట్లా మనం మన నెక్ సైజుని బట్టి షోల్డర్ అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆర్మ్ హోల్ రౌండ్ లెంత్ ఎంత తీసుకుందామో చూద్దాము. ఏం లేదు, ఈజీగా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మన షోల్డర్ ఎంత వచ్చింది? 6 ఇంచెస్ కదా. అదే 6 ఇంచెస్ని టేప్ ఇట్లా పెట్టేసుకొని మార్క్ చేసుకోండి. లేదు ఖర్చులు వదిలేసి, అంటే పైన షోల్డర్ లైన్ వదిలేసి మార్క్ చేసుకుంటామంటే హాఫ్ ఇంచ్ తగ్గించుకొని అంటే 5.5 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. సింపుల్గా షోల్డర్ ఎంత వచ్చిందో అంతకి ఖర్చులతో కలిపి మార్కింగ్ చేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ నేను లైన్ గీసేటప్పుడు కొంచెం వంకరగా గీసాను. సో 2 లైన్స్ ఎందుకని కన్ఫ్యూజ్ అవ్వకండి. 2 లైన్స్ కాదు, అది ఒకటే లైన్. మరి ఇక్కడ ఖచ్చితంగా మరి ఇక్కడ ఖచ్చితంగా ఈ 6 ఇంచెస్ అనేది సరిపోతుందా అంటే ఆల్మోస్ట్ సరిపోతుంది. ఎవరికైనా మన షోల్డర్ ఎంత పెట్టుకున్నామో అంతే ఆర్మ్ హోల్ లెంత్ తీసుకుంటే సరిపోతుంది. లేదు మాకు అస్సలు మ్యాచ్ అవ్వట్లేదు అంటే మనం ఆ లైన్ని, ఆ లెంత్ని కొంచెం పైకి కానీ కిందకి కానీ మార్క్ చేసుకోవచ్చు. సో ఈ మెథడ్లో మనం గుర్తుపెట్టేసుకుంటే అంటే బిగినర్స్కి ఈజీగా ఉంటుంది కాబట్టి నేను ఈ మెథడ్ అనేది చెప్తున్నాను. ఇప్పుడు ఈ ఆర్మ్ హోల్ కోసం గీసుకున్న లైన్ మీద మన చెస్ట్ రౌండ్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మీ చెస్ట్ రౌండ్ మెజర్మెంట్ ఎంతైతే వచ్చిందో, ఇక నేను ఫుల్ చెస్ట్ తీసుకుంటున్నాను. సో ఫుల్ చెస్ట్ రౌండ్ ఎంతైతే వచ్చిందో ఇక్కడ మనకి 37 వచ్చింది కదా, దాన్ని డివైడెడ్ బై 4 చేసుకోండి. క్యాలిక్యులేటర్లో కానీ ఫోన్లో కానీ చేసేసుకొని ఎంతైతే వచ్చిందో అంతకి ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఈ మెజర్మెంట్ ప్రకారం మనకు వచ్చింది. సో ఈ మెజర్మెంట్ ప్రకారం మనం క్యాలిక్యులేట్ చేసుకుంటే మనకు వచ్చింది 9.25 ఇంచెస్ అనమాట, అంటే 9.25. సో ఫోల్డింగ్ దగ్గర నుంచి 9.25కి ఇట్లా ఈ లైన్ మీద మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇది వచ్చేసి మన చెస్ట్ రౌండ్ మార్కింగ్. ఇప్పుడు మన వేస్ట్ రౌండ్ మార్కింగ్ చూద్దాము. సో మన వేస్ట్ మెజర్మెంట్ ఎంతైతే ఉందో దాన్ని డివైడెడ్ బై 4 చేసుకోండి. చేసుకొని ఎంత వచ్చిందో దానికి ఏ ప్యాటర్న్ బ్లౌజ్కైనా సరే, ఏ సైజు వారికైనా సరే 1 ఇంచు కలుపుకొని మార్కింగ్ అనేది చేసుకోండి. ఇక్కడ మన మెజర్మెంట్ ప్రకారం 7.75 అంటే పావుతక్కువ 8 ఇంచెస్ వచ్చింది కదా. సో దానికి 1 ఇంచు కలుపుకుంటే పావుతక్కువ 9 ఇంచెస్ అంటే 8.85 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోండి. అంతే, మనం దీనికి ఇంకేం కలపాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చేసుకున్న చెస్ట్ దగ్గర మార్కింగ్ని అలాగే వేస్ట్ దగ్గర మార్కింగ్ని లైన్తో ఇట్లా కలిపేయండి. ఈ లైన్ ఏంటంటే మన ఫిట్టింగ్ లైన్, అంటే మనం ఏదైతే స్టిచ్చింగ్ చేసుకుంటామో ఆ లైన్ అనమాట. ఇప్పుడు మరి దానికి ఎక్స్ట్రా ఖర్చు కావాలి కదా, సో దానికోసం ఎక్స్ట్రా మార్జిన్ మనం 1.5 ఇంచెస్ ఇచ్చుకోవచ్చు, 2 ఇంచెస్ కానీ 2.5 ఇంచెస్ కానీ ఇచ్చుకోవచ్చు. సో ఇక్కడ మన ఇష్టం. కానీ చెస్ట్ దగ్గర ఎంతైతే మార్జిన్ ఇచ్చినామో వేస్ట్ దగ్గర కూడా సేమ్ మార్జిన్ ఇవ్వాలి. ఇక్కడ నేను 2 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుంటున్నాను. అదే 2 ఇంచెస్ని ఇక్కడ కూడా ఈ లైన్ నుంచి ఇట్లా మార్కింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు ఈ మార్కింగ్స్ని కూడా లైన్తో కలిపేయండి. ఈ లైన్ ఏంటంటే మన కటింగ్ లైన్, అంటే ఇక్కడ మనం కట్ చేసుకుంటాం. ఇప్పుడు వెనకాల డాట్స్ కోసం నేను చూపిస్తున్నట్టుగా ఈ ఫోల్డింగ్ని ఈ ఫిట్టింగ్ లైన్ వరకు ఇట్లా ఫోల్డ్ చేసుకోండి. ఎక్కడైతే మనకి చిన్న ఇప్పుడు ఇక్కడ మార్కింగ్ వచ్చింది కదా, సో ఇక్కడ మార్కింగ్ చేసుకోండి. లేదు అంటే మనం షోల్డర్స్ కట్ చేసుకున్న తర్వాత రెడీ చేసుకునేటప్పుడు షోల్డర్స్ ఫోల్డింగ్ అంటే షోల్డర్స్ మిడిల్ పార్ట్ ఏదైతే ఉందో దానికి స్ట్రైట్గా వేసుకున్నా కూడా సరిపోతుంది. ఎలా వేసినా ఆల్మోస్ట్ సేమ్ వస్తుంది. ఇప్పుడు మనం రెడీ షోల్డర్ మార్కింగ్ చేసుకుందాము. మనం కుట్టిన తర్వాత ఎంతైతే రావాలి అనుకుంటున్నామో దానికి ఒక 3/4 ఇంచు కలుపుకోండి. ఇక్కడ నాకు వచ్చేసి రెడీ షోల్డర్ అనేది 2.25 ఇంచులు కావాలి. సో దానికి 3/4 ఇంచు కలుపుకుంటే మనకి 3 ఇంచులు అవుతుంది. సో 3 ఇంచులకి మార్కింగ్ చేసుకోండి. ఈ 3/4 ఇంచు నుంచి హాఫ్ ఇంచ్ వచ్చేసి మనకి స్లీవ్ సైడ్ జాయింట్లోకి ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇంకొక పావు ఇంచ్ వచ్చేసి నెక్ సైడ్ ఖర్చులోకి వెళ్ళిపోతుంది. ఇక్కడ షోల్డర్ 3 ఇంచెస్ వచ్చేసింది కదా, సో మిగిలిందంతా మనకి నెక్ అన్నమాట. సో నెక్ ఎంత వచ్చింది? 3 ఇంచెస్. అదే 3 ఇంచెస్ని కింద మనం నెక్ లెంత్ దగ్గర మార్కింగ్ చేసుకున్నాం కదా, సో అక్కడ ఒక పావించు కానీ హాఫ్ ఇంచు కానీ జస్ట్ నెక్ బ్రాడ్నెస్ కోసం కలుపుకొని మార్కింగ్ చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ స్ట్రైట్ లైన్తోని ఒక లైన్ గీసేసుకోండి. దీంట్లో మనకి నచ్చిన షేప్ డ్రా చేసుకోవచ్చు. ఇలా కింద వెడల్పు పెంచడం వల్ల మనకి రౌండ్ అనేది చక్కగా తిరుగుతుంది. ఇది 8 ఇంచెస్ నెక్ కదా, సో మనకి మరీ పట్టేసినట్టు ఉండకుండా చూడ్డానికి నీట్గా ఫిట్టింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక నేను సింపుల్గా రౌండ్ నెక్ గీసేస్తున్నాను. నెక్స్ట్ మనం ఆర్మ్ హోల్ కర్వ్ డ్రా చేసుకోవడం కోసం జస్ట్ టేప్ నేను చూపించినట్టుగా ఆర్మ్ హోల్ లెంత్ పైన ఆ లైన్ పైన పెట్టేసి మిడిల్కి ఒక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ మన మెజర్మెంట్లో ఆర్మ్ హోల్ రౌండ్ వచ్చేసి 15.5 ఇంచులు అనమాట. దీంట్లో సగం ఎంత మనకి 7.75 అంటే పావు తక్కువ 8 ఇంచులు. మనం ఇక్కడ కర్వ్ గీసిన తర్వాత మనకి మెజర్మెంట్ అనేది రావాలి. సో దానికోసం ఈ కార్నర్ నుంచి 1.5 ఇంచెస్కి మార్కింగ్ పెట్టుకోండి. అండ్ ఈ 3 పాయింట్స్ కలిసేలాగా కర్వ్ స్కేల్ పెట్టుకొని, లేదంటే ఫ్రీ హ్యాండ్తోని మూడింటిని ఇట్లా చిన్న కర్వ్ ఇచ్చేయండి. ఇప్పుడు ఒకసారి మెజర్ చేసుకోండి. ఇక్కడ నుంచి మనకి మెజర్ చేసుకుంటే పావుతక్కువ 8 ఇంచెస్ కదా, సో 8 ఇంచెస్కి రావాలి. లేదు ఎందుకంటే దీంట్లో హాఫ్ ఇంచ్ అనేది మనకి ఖర్చుల్లోకి వెళ్ళిపోతుంది కాబట్టి మనకు ఆటోమేటిక్గా 7.75 ఇంచెస్ అనేది వచ్చేస్తుంది. లేదు అంటే మీరు ఇక్కడనే కొలుచుకునేటప్పుడు ఆ ఆర్మ్ హోల్ కర్వ్ ఏదైతే ఉందో దాని పక్కనే హాఫ్ ఇంచ్ గ్యాప్తో టేప్ పెట్టుకుంటూ ఆ షేప్ ఎట్లయితే ఉందో అట్లనే కూడా కొలుచుకోవచ్చు. సో అలా కొలిచినప్పుడు మనకి 7.75 ఇంచెస్ అనేది రావాలి. ఇట్లా వస్తే మన ఆర్మ్ హోల్ కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అండ్ చెస్ట్ లూజ్ కూడా కరెక్ట్గా మ్యాచ్ అయ్యి మన బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది బాగుంటుంది. ఇప్పుడు ఇక్కడ సైడ్ జాయింట్స్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్కి పైనకి మార్క్ చేసుకోండి. లేదు అంటే కటింగ్ లైన్ దగ్గర 1 ఇంచ్కి కింద నుండి మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ మార్కింగ్ నుండి కట్స్ పక్కన వరకు ఇట్లా క్రాస్గా లైన్ గీసేసుకోండి. దీనివల్ల మనకి సైడ్ జాయింట్స్ అనేవి మరీ ఇట్లా కిందకి రాకుండా కరెక్ట్గా వస్తాయి. మనం జాయిన్ చేసిన తర్వాత ఇట్లా బ్లౌజ్ సైడ్ నుంచి మనకి బయటకు కనిపించకుండా, అలాగే లెంత్ మరీ ఎక్కువగా వాలిపోయినట్టు ఉండకుండా మనకి కరెక్ట్ ఫిట్టింగ్తో వస్తుంది. అది కట్ చేసుకోకుండా కూడా మీరు స్ట్రైట్గా కూడా కట్ చేసుకొని కుట్టుకోవచ్చు, అది మీ చాయిస్. ఇప్పుడు ఇక్కడ నుంచి నెక్ కట్ చేసుకోండి. అలాగే నేను చూపిస్తున్నట్టుగా చుట్టూరా కట్ చేసేసుకోండి. 3 డాట్ బ్లౌజ్ లేదంటే 4 డాట్ బ్లౌజ్ ఏ సైజు వారికైనా ఎలా కట్ చేసుకోవాలి, పర్ఫెక్ట్గా ఎలా స్టిచ్ చేసుకోవాలి. అండ్ బ్యాక్ పార్ట్కి ఇప్పుడు ఆర్మ్ హోల్ కట్ చేసుకున్నాం కదా, సో దానికి మ్యాచ్ అయ్యేలాగా పర్ఫెక్ట్గా స్లీవ్స్ ఎలా కట్ చేసుకోవాలి, ఈజీగా ఎలా స్టిచ్ చేసుకోవాలో మనం నెక్స్ట్ వీడియోస్లో చూద్దాము.
సో
వీడియో ఎలా అనిపించింది, మీకు అర్థమైందా లేదా కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. ఎవరికైనా యూజ్ ఉంది, టైలరింగ్ ఎవరైనా ఫ్రీగా నేర్చుకోవాలి అనుకుంటున్నారు అంటే వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. ఇక్కడ నెక్ దగ్గర పీస్ మిగిలింది కదా, సో దీన్ని మనం ఉక్స్ పట్టికి కాజా పట్టికి యూజ్ చేసుకోవచ్చు. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. Thank you so much for watching. Bye.